ఖమ్మం ఉమెన్స్ హాస్టల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని ఖమ్మం జిల్లా డివైఎఫ్ఐ డిమాండ్ చేసింది. మహిళల వద్ద అదనంగా డబ్బులు వసూలు చేయడం తగదన్నారు. ఇదే అంశంపై జిల్లా కలెక్టర్కు విన్నవించుకున్న సమస్య పరిష్కారం కాలేదని ఆరోపించారు. ఇప్పటికే 2000 రూపాయలు ఒక్కొక్కరి నుంచి వసూలు చేస్తున్నారని, మరో 1000 రూపాయలు ఇవ్వాలంటూ హాస్టల్లో ఉంటున్న వారిపై ఒత్తిడి చేస్తున్నట్లు చెప్పారు. ఎలాంటి వసతులు లేకుండానే పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేస్తున్నారని, దీనిపై కలెక్టర్ స్పందించి చర్యలు తీసుకోకుంటే డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ జిల్లా నాయకులు ప్రేమ్ కుమార్, మనోజ్ తదితరులు పాల్గొన్నారు.
అది అంటే ఇక్కడ తర్వాత పోలీస్ కేసులు పెట్టుకున్నారు మేడం, మొత్తం వాళ్ళు క్లోజ్ చేసారా మీకు?
మీరు అన్నట్టు ఆ నిబంధనలు ఉన్నా ఒక 100 మంది ఇక్కడ ఉంటే హాస్టల్ మంచిగా రన్ అయితే వీళ్ళని వెళ్ళగొట్టండి, మేము కూడా కాదండి. అసలు హాస్టల్ నడుస్తలేదు కదా మేడం.
మరి మీరు చేశారు అంటే దీన్ని నోట్ చేసుకున్న ఆలోచన ఉన్నారా? మొత్తం వాళ్ళిద్దరు కూడా పంపిస్తే
మీ నిబంధనల ప్రకారం వాళ్ళిద్దరిని పంపితే 5
ఇది కరెక్ట్ లేదు నీకు. మనం అట్లా ఉండదు. మీరు ప్రకటిస్తారటగా
సమ్మర్లో 15 డేస్ హాస్టల్ క్లోజ్ చేస్తారు.
సమ్మర్ ఎందుకు క్లోజ్ చేశారు?
అవును, 15 రోజులు 6వ తారీఖు.
మీ చొరవ కాదు మేడం, మీకు ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వాళ్ళకి ఉండవు, వాళ్ళు వర్కింగ్ ఉమెన్.
డస్ట్బిన్ లోనే కదా వాళ్ళు వేసేది, ఇంకెక్కడ సార్? వాళ్ళు బ్యాగ్లో వేసుకొని బయటికి పోతారా పోయేటప్పుడు?
అమ్మ కావాలి ఒక 150 ఇచ్చి నిమ్మడిగా స్కాన్ మనం ఇచ్చి నిమ్మండి అవతల శుభ్రం చేయించుకోండి.
వాళ్ళు బయటికి పోయేటప్పుడు బ్యాగ్లు వేసుకొని వెళ్ళమంటారా బయటికి? మీరు సిల్లి వాటికి ఆర్గ్యూ చేస్తున్నారు, సిల్లి సమాధానాలు చెప్తున్నారు.
అమ్మ, ప్రతి చిన్నదాన్ని మనం సమస్యగా సృష్టించుకోవచ్చు తల్లి.
వాళ్ళు బ్యాగులు వేసుకొని బయటికి పోతారా మేడం? మీరు సిల్లీగా మాట్లాడుతున్నారని నేను.
మీరు సిల్లీగా చేస్తున్నారు.
అవును మరి, చాలా సిల్లి ఇది. అవును, మీరు చెప్పండి, మీ పై అధికారికి చెప్పండి, ఫోన్ చేయండి.
ప్రవీణ్ ఇవన్నీ కాదు, ఆ రామ్మోహన్ గారు ఉన్నారు
భయపెట్టడం కాదు, వాళ్ళు బ్యాగులు వేసుకొని బయటికి పోవాలా వాడిన తర్వాత ఈ ఎంత తప్పు మేడం ఇది, మీరు అట్లా ఎట్లా మాట్లాడతారు?
మేడం. మీరు బిల్స్ రికార్డ్ మెయింటైన్ చేస్తారుగా, ఒకసారి చూపియండి అది.
మీకు ఇప్పుడు రామ్మోహన్ రావు సార్ని రమ్మన్నారు.
ఓకే ఓకే, ఇప్పుడైతే లేదు.
ఆఫీసర్లు వచ్చి ఇప్పుడు చెప్పండి.
మనం మొత్తం ఒక ఆర్టీ యాక్ట్ ఈ మేడం గారు పాపం మనకి కోఆపరేటివ్గా.
ఏం ఎప్పటి నుంచి వచ్చారో వీళ్ళు? ఆర్టీఏ పంపి సాయంత్రం ఆర్టీఏ పంపి అన్న, ఎప్పటి నుంచి వచ్చారు వీళ్ళు, ఏంటి ఏం వాడారు?